Happy birthday to you, happy birthday to you, happy birthday Dharani, happy birthday Dharani, bless you Dharani. ఇలాంటి పుట్టినరోజులు పిల్లలకి చేయడం అంటే తల్లిదండ్రులు ఎంతో సంతోషపడుతుంటారు కదా. గ్రాండ్గా చేయాలని, ఎంతో గ్రాండ్గా చేయాలని తల్లిదండ్రులు ఆలోచిస్తుంటారు. అసలు ఈరోజు తల్లిదండ్రులు బ్రతుకుతున్నారు అంటే పిల్లల భవిష్యత్తు కోసమే, పిల్లల హ్యాపీనెస్ కోసమే. అదే పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత ఉద్యోగాలు సాధించి ఒక డాక్టర్గా కానీ, ఒక లాయర్గా కానీ, ఒక పోలీస్ ఆఫీసర్గా కానీ, ఇంకా ఇంకా మంచి ఉద్యోగాలు సాధిస్తే, మంచి పేరు తెచ్చుకుంటే అంతకంటే తల్లిదండ్రులకి ఆనందం ఏమైనా ఉందా? ఇలాంటి బర్త్డేలు ఎన్నో ఎన్నో ఆనందంగా చేసుకోవచ్చు కదా. Once more happy birthday Dharani, bless you Dharani. పిల్లలు ఇలాంటి మంచి రోజులు ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అలాగే తల్లిదండ్రులు సంతోషంగా చూసుకోవాలని, అలాగే కనీసం ఎప్పుడూ కూడా ఆ పిల్లల గురించే ఆలోచించే తల్లిదండ్రుల కోసం సంతోషంగా చూసుకుంటే ఒక్కసారి ఆ హ్యాపీనెస్ నిజంగా మర్చిపోలేనిది, మరవలేనిది. ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పది ఎవరు అంటే తల్లి, తర్వాత తండ్రి. నిజంగా ఆ తల్లి, అలాగే పిల్లలు కూడా అలాగే అంత రిలేషన్షిప్ ఉంటే ఆ ఫ్యామిలీ ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. ఇలాంటి సెలబ్రేషన్స్ ఎంతో బాగా చేస్తారు.